హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను ఎంతోమంది రిక్వెస్ట్ చేసిన రవ్వ దోశ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అని అడుగుతారు కదా ఈవినింగ్ టైంలో, అలాంటప్పుడు ఇది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మనకి ఇది పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఇది అయితేని. దీంట్లోకి గట్టిగా చేసుకునే కొబ్బరి చట్నీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలాగైతే మీకు అర్థమవుతుంది ఏ కొలతలతో చేసుకుంటే ఈ రవ్వ దోశ క్రిస్పీగా వస్తుంది, ఇంకా విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది అనేది ఈ వీడియోలో అంతా క్లియర్గా చూపిస్తాను. లాస్ట్ వరకు చూపిస్తేనే చూస్తేనే మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ముందుగా నేను ఇలాగా సన్నగా ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత దాంట్లోనే చూడండి చిన్నగా అల్లం తురుము ఉంది, చిన్న ముక్క తీసుకుని ఇలాగా సన్నగా అల్లం తురుము తురుముకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా మూడు పచ్చిమిర్చి తీసుకుని చూడండి ఇలాగ సన్నగా కట్ చేసుకుని ఇవైతే ముందుగా రెడీ పెట్టుకోవాలండి. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. సూజీ రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి సగం కప్పు వరకు బియ్యపిండి. బియ్యపిండి మనకి బయట కొన్ని షాపులో కూడా దొరుకుతూ ఉంటుందండి, మనం ప్యాకెట్స్ తెచ్చుకుని వాడుకోవచ్చు. తర్వాత దీంట్లోకి ముప్పావు కప్పు వరకు కూడా మైదా పిండి వేసుకుంటున్నానండి. వేసుకుని తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. అల్లం తురుము కూడా ఉందండి దీంట్లోనే, చిన్న ముక్క అల్లం తురుము వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని ఉండలేకుండా ముందుగా కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. దీంట్లో మనం మైదాపిండి ఇంకా బియ్యపిండి వేసాం కదా, అవన్నీ కూడా ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి కొన్ని కొన్ని వాటర్ అనేది ముందు కొంచెం చూసుకుని వేసుకోవాలి. దీంట్లోకి మనకి వాటర్ అనేది ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు నేను కలిపే వాటికి ఒక లీటర్ వరకు వాటర్ పడుతుంది. చూడండి ఈ విధంగా కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ కలర్ రాలేదనుకుంటే కనుక మంచి కలర్ కోసం దీంట్లో ఒక స్పూన్ చక్కెర వేసుకున్నా సరే ఈ రవ్వ దోశ అనేది మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. చూడండి ఈ విధంగా ఈ లూజ్గా కలుపుకోవాలి. ఈ లూజ్గా కలుపుకుంటేనే మనకి ఈ రవ్వ దోశ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది.
అప్పటికప్పుడు చేసుకునే దోశ కాబట్టి ఇది మనకి అంత కలర్ రాదు కాబట్టి ఒక్క స్పూన్ చక్కెర వేసుకుని చూడండి, తీయగా ఉండదండి. ఒక స్పూన్ చక్కెర వేస్తేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కలర్ కూడా మంచి కలర్ఫుల్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకుని దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలండి. మనము వేస్తున్న రవ్వ అంతా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది. అందుకని మనము దోశ వేసుకునే ప్రతిసారి కూడా ఇలాగా కలుపుకోవాలి. దీంట్లో నేను ఒక స్పూన్ చక్కెర వేసి కలుపుకున్నానండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఇలాంటిది ఒకటి గిన్నె ఒకటి తీసుకోవాలి. గిన్నెతోటే వేసుకోవాలండి. అలాగైతేనే రవ్వ దోశ మనకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. గరిటెతోటి వేసామంటే కనుక అది కొంచెం కొంచెం వేసుకోవాల్సి వస్తుందండి. దోశల పైన ముందుగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాతే దీన్ని వేసుకోవాలి. దోశల పెనాన్ని ముందుగా ఒకసారి ఒక క్లాత్ తోటి క్లీన్ చేసుకుని పైన కొంచెం ఆయిల్ వేసుకుని దోశ పెంకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పెనం హీట్ అయిన తర్వాతే ఇలాగ మనము ఒక గిన్నె తీసుకుని గిన్నెతోటి ఈ సైజులో రవ్వ దోశ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా పలుచగా వేసుకోవాలండి. ఈ విధంగా పలుచగా వేసుకుంటేనే రవ్వ దోశ అనేది మనకి చాలా బాగా ఉడుకుతుంది. ఒక్క చోటే ముద్దలా వేసేసామంటే అది ఉడకదండి, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇంత పలుచగా వేసుకుంటేనే మనకు అది తీసుకోవడానికి వస్తుందండి. మరి వాటర్ ఎక్కువ వేసుకుని నీళ్ళు ఇలా చేసుకున్నా కానీ అది తీయడానికి రాదు. దోశ వేసుకునేటప్పుడే మనకి దోశల పెనం బాగా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలండి. అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఇలాగా కలర్ వచ్చింది కదా, పైన కనపడుతుంది కదండి కలర్ వచ్చినట్టు. అలా కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలండి. చూడండి, నేను చక్కెర వేసాను కాబట్టి దోశ పైన మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా చాలా క్రిస్పీగా కూడా ఉంటుందండి. మీకు ఇంకా క్రిస్పీగా రావాలంటే ఉప్మా రవ్వ ఇంకో కొంచెం ఎక్కువ వేసుకున్నా సరే పర్వాలేదండి. కానీ మైదా పిండి ఇంకా బియ్య పిండి కూడా నేను చెప్పిన కొలతలతో వేసుకోవాలి. ఉప్మా రవ్వ అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా కానీ దోశ ఇంకా క్రిస్పీగా వస్తుంది. చూడండి, దోశ రెడీ అయిపోయింది కదా. దీన్ని ప్లేట్లో వేసుకుని నేను మా హోటల్లో చేసే చట్నీతో అయితే టేస్ట్ చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మా హోటల్లో చేసే చట్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ చూడాలనుకుంటే దాన్ని కూడా చూడొచ్చండి. నా హోటల్ వీడియోస్ మరిన్ని కనుక మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.